హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti Swift Dzire, Maruti Swift Dzire automatic vehicle అండి. Diesel vehicle, automatic vehicle, Telangana vehicle. Only Telangana వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ మాత్రం పనిచేయదండి. వెహికల్ వచ్చేసి ఆటోమేటిక్ గేరు, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్, ఇది వచ్చేసి షాడో క్లైమేట్ ఏసీ, ఇది వచ్చేసి మీకు company inbuilt music system, push start button వస్తుందండి. ఆటోమేటిక్ గేరు, పుష్ స్టార్ట్ button వస్తుంది. డీజిల్ వెహికల్, 16 ఎండింగ్, 17 రిజిస్ట్రేషన్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా సిబిల్ బాగుంటే, మంచిగా ఉంటే మీకు 4 నుంచి 4,50,000 వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్కి వచ్చేసి ఒక్కసారి వెహికల్ అన్నది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తాను. Seal tyre, alloy wheel, right side seal tyre, alloy wheel, ZDI కూడా తీసుకోవచ్చు. Seal tyre, alloy wheel, diesel vehicle చూసుకోవచ్చు. ఇది వచ్చేసి air bag, full mat చూసుకోవచ్చు. ఆటోమేటిక్ పవర్ విండో, ఇది లెఫ్ట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. ఒరిజినల్ ఉన్నాయి. ఇది కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్, పవర్ window చూసుకోవచ్చు. రైట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. పవర్ విండో, సెన్సార్ సిస్టమ్ అని చూసుకోవచ్చు. ఇది వచ్చితే లాక్ అయితే జేబులో తాళం చేసుకున్న లాక్ అన్లాక్ అవుతుందండి. వచ్చేసి రైట్ సైడ్ డోరు, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ చూసుకోవచ్చు. సెంట్రల్ లాకు, ఇది వచ్చేసి మీకు మిర్రర్ అడ్జస్ట్మెంట్, ఇది వచ్చేసి ఆటో మిర్రర్ ఫోల్డరు.
పుష్ స్టార్ట్ చూసుకోవచ్చు. Air bag, Bluetooth connecting, steering audio control చూసుకోవచ్చు. Company inbuilt music system. D అంటే డ్రైవింగ్, are అంటే రివర్స్. ఇక క్లచ్ ఉండదండి, చూసుకోవచ్చు. ఓన్లీ బ్రేక్, ఎక్సిలేటరే. మీకు ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు, ఆఫ్ బ్రేక్ చూసుకోవచ్చు. ఒకసారి వెహికల్ కూడా స్టార్ట్ చేసినామండి, చూసుకోవచ్చు. డ్రైవర్ ఎయిర్ బ్యాగు, మీకు ఏసీ కూడా ఒకసారి ఏసీ చూద్దాం. చిల్డ్ అంటే చిల్డ్ అయిపోయిందండి, చిల్డ్ ఉంది ఏసీ. రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, 1,04,500 కిలోమీటర్లు తిరిగిందండి. మీకు auto climate AC, auto climate AC. మీకు వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా ఒక చూడవచ్చు, ఆఫ్ అయిపోయింది. మీకు రిమోట్ కీ కూడా తీసుకోవచ్చు, రిమోట్ కీ కూడా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ 2016 ఎండింగ్, 17 రిజిస్ట్రేషన్ అండి. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా వచ్చేసి మీకు ఒక 4 నుంచి 4.5 వరకు లోన్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు, alloy wheels, auto climate AC, steering audio control, Bluetooth connecting, plus వచ్చేసి ఆటో క్లైమేట్ ఏసీ. మీకు వెహికల్ వచ్చేసి ఇంకా పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందండి. ఆటోమేటిక్ గేర్ అండి. ఇది వచ్చేసి మీకు క్లచ్ గేర్ అంతే, only brake clutch, sorry brake accelerator అంతే, ఇంకా క్లచ్ అనేది ఉండదండి. వెహికల్ వచ్చేసి ఆటోమేటిక్ గేర్. ఇది వెహికల్ చాలా మంది వెహికల్ ఇది ఆటోమేటిక్ గేర్ వెహికల్ అని చాలా మంది అడిగారు, అందుకని చెప్పని వెహికల్ అనేది తీసుకొస్తున్నామండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మారుతి స్విఫ్ట్ డీజిల్. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మీకు లీటర్కి 20 మైలేజ్ కూడా వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టండి. మీకు అనుకున్న రేటుకు మీ వెహికల్ అనేది మా ఛానల్లో పెట్టి అమ్ముతామండి. ఒక్క రూపాయి కూడా పార్కింగ్ ఛార్జ్ కూడా తీసుకోము. మీకు వెహికల్ మార్కెట్ రేటు ఎట్లా నడుస్తుందో మార్కెట్ రేట్ ప్రకారంగా మళ్ళీ మీ వెహికల్ మీ డబ్బులు అనేది మీకు ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 5,50,000 రూపాయలు చెప్తున్నాము. వెహికల్ అనేది మీరు అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకుని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ తీసుకొని కేవలం ఒక 90,000 80,000 తెచ్చుకుంటే లోన్ కూడా అయిపోతుందండి. మీకు ఈ వెహికల్ వచ్చేసి MANOJ CARS ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ ఒక చీఫ్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్కి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ వదిలితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్ కూడా ఇస్తున్నాం, వాటికి కాల్ చేయండి. Okay friends, right.